జీవితం అనే యుద్ధంలో నువ్వు గెలిచేంత వరకు శబ్దం చెయ్యకు. ఎందుకంటే నీ విజయమే నిన్ను చులకనగా చూసిన వారికి పెద్ద శబ్దమై వినిపిస్తుంది మిత్రమా. సమయం లేదని సమాధి వరకు రాని సన్నిహితులు, చితి కాలే వరకు కూడా ఉండని బంధువులు, కడచూపుకైనా రాని స్నేహితులు, కాసుల కోసం నటించే కన్న పిల్లలు. మరణం తప్పనిదే, కానీ జీవితాన్ని ఆస్వాదించకపోతే తప్పు నీదే. శాశ్వతంగా నిద్రించకముందే మేలుకో మిత్రమా. ప్రతి హృదయానికి బాధ ఉంటుంది, కానీ అది చూపించే విధానం వేరేగా ఉంటుంది. కొందరు కళ్ళల్లో దాచిపెడితే మరికొందరు నవ్వులో దాచిపెడతారు మిత్రమా. ఎప్పుడు రామచిలకలా ఉంటే సరిపోదు, అప్పుడప్పుడు రాబందుల్లా ఉండాలి. అలా ఉంటేనే కదా ఈ సమాజానికి సరైన సమాధానం చెప్పగలుగుతాం మిత్రమా. నువ్వు నీ సొంత కాళ్ళపై నిలబడి ఉన్నా కొంచెం ఇతరులను గౌరవించడం కూడా నేర్చుకో. ఎందుకంటే నువ్వు మరణించిన తర్వాత నీ సొంత కాళ్ళపై శ్మశానానికి చేరుకోలేవు మిత్రమా. ఎన్ని బాధలు వచ్చినా భరించు, ఎన్ని కష్టాలు వచ్చినా ఎదిరించు. ఎవరు నిన్ను తొక్కాలని చూసినా ఓపికతో ఉండు, ఎవరు తక్కువగా చూసినా ఓర్చుకో. కానీ నీ టైం వచ్చినప్పుడు వడ్డీతో సహా చెల్లించు మిత్రమా. సంతోషం పంచుకుంటే పెరుగుతుంది, బాధను పంచుకుంటే తగ్గుతుంది అని అందరూ అంటారు. కానీ ఈ రోజుల్లో సంతోషాన్ని పంచుకుంటే కుళ్ళుకుంటున్నారు, బాధను చెప్పుకుంటే సంతోషపడుతున్నారు మిత్రమా. కళ్ళు చూసే ప్రతి దృశ్యం నిజమనుకోవడం తప్పు, చెవులు వినే ప్రతి మాట సత్యం అనుకోవడం ఇంకా తప్పు. చూసింది విన్నది గుడ్డిగా నమ్మి ఒకరి వ్యక్తిత్వాన్ని నిర్ధారించడం అన్నిటికన్నా పెద్ద తప్పు మిత్రమా. ఈర్ష్య, అసూయ రెండు కనులలో నలుసులాంటివి. వాటిని మనసులో నుండి తొలగించుకుంటేనే మనం స్వచ్ఛమైన నిర్మలమైన ప్రపంచాన్ని చూడగలం, ఆనందంగా ఉండగలం మిత్రమా. ఫలితం ఆలోచించకుండా పని చేసుకుంటూ పో. అందులో నీకు దక్కేది నీకు నచ్చకపోయినా నీకు ఖచ్చితంగా గొప్పగా ఉపయోగపడుతుంది మిత్రమా. మనం ఏం చెప్పినా నిజమా అని అడిగేవాళ్ళు ఉంటారు, నిజమే అని నమ్మేవాళ్ళు ఉంటారు. అది గమనించి నిజమని అడిగే వాళ్లకు ఇక ముందు ఏది చెప్పకూడదు. నిజమే అని నమ్మే వాళ్లకు ఎప్పుడు అబద్ధం చెప్పకూడదు మిత్రమా.
నలుగురు ఏమనుకుంటున్నారో నీకు అనవసరం. ఎదుటివారి మాటలు పట్టించుకుని బాధపడుతూ నీ సమయాన్ని వృధా చేసుకోకు. నీకు తోచిన మంచేదో చెయ్యి. నువ్వేంటో నీకు తెలుసు. ప్రతిదీ ఒకరి దగ్గర నిరూపించుకోవలసిన అవసరం లేదు మిత్రమా. డబ్బులు ఉన్నప్పుడు ముందు వెనుక ఆలోచించకుండా నీళ్ళలా ఖర్చు చేయడం, లేనప్పుడు ఇతరుల దగ్గర చేతులు చాచటం వలన మనిషి వ్యక్తిత్వం దెబ్బతింటుంది మిత్రమా. మనిషికి జీవితాంతం తోడు ఉండేవారు ఎవరు అని యక్షుడు ధర్మరాజును అడిగాడు. ఎవరైనా ఆ ప్రశ్నకు సమాధానం భార్య లేదా భర్త లేదా పిల్లలు అని సమాధానం చెబుతారు. కానీ ధర్మరాజు మాత్రం మనిషికి జీవితాంతం తోడు ఉండేవారు ఎవరూ లేరు, అలా ఉంటారనుకోవడం భ్రమ. మనిషికి నిజంగా జీవితాంతం తోడుండేది తమ గుండె ధైర్యం తప్ప మరొకటి లేదు అని సమాధానం చెప్పాడు మిత్రమా. నీది కాని దానికోసం నువ్వు ఎప్పుడూ ఆశించకు. నీదైతే నువ్వు ఎప్పుడూ వదులుకోకు. ఒకరితో నిన్ను నువ్వు పోల్చుకోకు. ఒకరికి నచ్చినట్లు నువ్వు ఉండకు. ఒకరి కోసం నిన్ను నువ్వు మార్చుకోకు. నువ్వెప్పుడు నీలాగే ఉండడానికి ప్రయత్నించు మిత్రమా.